కనుక్కొని చెప్పు తీసుకుని అది ఇరిగిపోయేటట్లు కొట్టండి ఫస్ట్. మేము పార్టీకి కానీ మాకు కానీ చేయగలిగిన సాయం అదే ఫస్ట్. ఫస్ట్ ఆ పని చేయండి. ఆ పని చేసి ఏదైనా మనం మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు 100 పెట్టి కొంటానంటాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నీ 100 తెచ్చి ఈడ పెట్టు, పైనుంచి కిందకి, ఈ పక్క నుంచి ఈ పక్కకు 100 సార్లు కొంటాం మేము. 100 సార్లు కొంటాం. నువ్వు పెట్టేది మామూలు ఇది అనుకో. నీకు ఒకటి దగ్గరే ఉంది, నా ఒకడే, నేను ఒక పెద్ద ఇది అని చెప్పని నువ్వు మాట్లాడే మాటలు కాదు. ధర్మారం నుంచి పిండావు ధర్మారాన్ని. నువ్వు ఒక పని మొదలు పెట్టావు. గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ నియోజకవర్గంలో. ఇసుక దందా చేయించిన ఎవరికైనా తెలుసా? లారీలు ఇసుక తోలడం ఎప్పుడైనా చూసారా? మీరందరూ పిల్లలప్పటి నుంచి అందరూ ధర్మారంలో తిరుగుంటారు. లారీలు ఇసుక తరలించడం ఎప్పుడైనా చూసారు? ఎప్పుడు చేశావు? నువ్వు చేసావు. రిజిస్టర్ ఆఫీసుల్లో ఎప్పుడైనా ఆన్లైన్లో రెడ్ మార్కుల్లో పెట్టడం మనం చూసాము భూములు? ఎవరు చేశారు? నువ్వు చేశావు. రిజిస్టర్ ఆఫీస్లో దందాలు ఎప్పుడైనా చూసామా? ఈ జిల్లాలోనే తెలుగుదేశం హిస్టరీలోనే ఎక్కడా లేదు. నాకు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్నంత వరకు ఏ ఎమ్మెల్యే ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీకి ఎక్కడా లేదు. నువ్వు మొదలు పెట్టావు. నువ్వు అదేదో బల్లి ముదిరి తొండైందంట, ఆ రకంగా నువ్వు మొదలుపెట్టింది ఇతను పరాకాష్ఠకు తీసుకొని పోతున్నాడు. ఇప్పుడున్న ఎమ్మెల్యే నువ్వు మొదలుపెట్టిన కార్యక్రమము ఇతను పరాకాష్ఠకు తీసుకుపోయే పరిస్థితి. ఏదో టిడ్కో హౌసెస్ ఆగిపోయాయంటే పరిస్థితి ఎవరి నుంచి ఆగిపోయాయి, ఎక్కడ ఆగిపోయాయి? మనం ఏదో కట్టాలి సించాలని చెప్పి మధ్యలో దూరి ఉన్న వర్కులు డిలే చేసినాం కాబట్టి కొద్ది పరిస్థితి ఎంతో మంది కార్యకర్తలు కావచ్చు, ఎంతో మంది ప్రజలు కావచ్చు, దాని మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళందరికీ ఆశలు దూరం అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ రకంగా మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపడం అనేది నా ఇది కాదు. కానీ నా పని ఏంటంటే గతంలో నువ్వు చేసే తప్పుల్ని, నీ తర్వాత ఇతను చేస్తున్న తప్పుల్ని ఇంకొకసారి ధర్మవరంలో రిపీట్ కాకుండా చూడడం అనేది నా పని. దాని మీద ఫోకస్ గా మేము పనిచేస్తున్నాం. రేపు పొద్దున ఈ తప్పులు అనేటివి ఇందాక చెప్పినట్టుగా 2023లో జరిగిన తప్పుల్ని 24లో జరుపుకోకుండా ప్రతి ఒక్కరు ఎట్లా ఆలోచన చేస్తారో అదే రకంగా గత 5 ఏళ్లలోనూ అంతకుముందు 5 ఏళ్లలో జరిగిన తప్పుల్ని ఇంకొకసారి రిపీట్ కాకోకుండా చేసే ప్రయత్నం గురించే మేము కానీ ఈరోజు పనిచేస్తున్న నాయకులందరూ కూడా దాని మీదే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి మేము పనిచేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. ధర్మవరంలో గతంలో పార్టీని నమ్ముకొని పార్టీ మీద అభిమానంతో ఎవరైతే ముందుకు వచ్చి తర్వాత ఇతని బెదిరింపులకు, సమస్యలకు ఇబ్బందులు పడి ఈరోజు సైలెంట్ గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధైర్యం నింపి వాళ్ళందరికీ పిలుపునిచ్చి బయటికి వచ్చి తెలుగుదేశాన్ని కాపాడుకోండి, మీ ధర్మవరాన్ని మీరు కాపాడుకోండి అని చెప్పి ఒక పిలుపునిచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజు జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో, ఈ రోజు వచ్చిన బెదిరింపులు ఏవైతే ఉన్నాయో అవి రేపు పొద్దున మీకు రిపీట్ కాకుండా మీ మీద ఈగ వాలకోకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి ప్రజలకు తెలియజేసుకుంటూ వస్తున్నాము. కాబట్టి నా పని అది. నా పని నీ స్టేట్మెంట్లకు ఇది ఇవ్వడం కాదు. ఇది చివరి స్టేట్మెంట్. నీ మీద నేను అసలు నా పార్టీలో లేని గురించి నేను మాట్లాడే అవసరం లేదు. నేను లెక్క చేయాల్సిన నాకు లేకుంటే నాకు ఆపోజిషన్ నువ్వు కాదు, నేను పెద్ద మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు ఈ రకంగా కంటిన్యూగా మాట్లాడుతూ వస్తున్నప్పుడు ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలో, ఏదో ఒకటి ఆలోచన చేసుకోమని అయితే మీరు ఆలోచన చేసుకుని మీరు ఏం మాట్లాడుతున్నారు అనే విషయాన్ని కూడా ఒక మాజీ ఎమ్మెల్యేగా ఒక స్థాయి, ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే ఒక స్థాయి ఉండాల్సిందే కదా. ఆ స్థాయి ఉన్న వ్యక్తిగా కనీసం ఆ పదవిని చూసినా మేము గౌరవం ఇవ్వాలా. ఆ స్థాయి ఉన్న వ్యక్తిగా మీరు ఆలోచన చేసుకోవాలి, మనం దిగజారడం మంచిదా కాదా. కాబట్టి అక్కడ ఆలోచన చేసుకోండి, దయచేసి దిగజారొద్దండి. మీరు దిగజారితే మాకు చూసే వాళ్ళకు కూడా చాలా బాగలేదు. ఊరికే 1,00,000 మెజార్టీలు, 50,000 మెజార్టీలు ఎందుకు అవన్నీ మనం మాట్లాడు. మనకు 1,00,000 మెజార్టీ రావాలంటే ఎవరు చంద్రబాబు నాయుడుకి 1,00,000 మెజార్టీ వస్తే ఆయన చెప్పుకోరు, 1,00,000 మెజార్టీ వచ్చే వాళ్ళే చెప్పుకోరు ఇంతవరకు. కానీ 1,00,000 మెజార్టీలు వస్తానంటే ఒకసారి ఆలోచన చేయండి, అవతల వాళ్ళకి ఎన్ని పడాలి ఓట్లు అనేది అదన్న ఆలోచన. 99% అంటే యాక్చువల్గా 1,00,000 మెజార్టీ ఇంకా ఎక్కువ రావాలేమో. 2,40,000 ఓటింగ్ ఉన్న దగ్గర ఆ 1% అక్కడ పక్క ఓట్లు ఎత్తే 99 నీకే ఎత్తారన్నప్పుడు నీకు ఎంత మెజార్టీ రావాలి? క్యాలిక్యులేషన్స్ పాపం టిప్పర్ల మైలేజ్ అనుకుంటాను, మీరేమన్నా ఒకసారి ఆలోచన చేసుకోవాలి మీరు కూడా. కాబట్టి దయచేసి ఇట్లాంటివన్నీ పద్ధతులు దయచేసి మానుకోండి. నిజంగా పార్టీ మీద అభిమానం ఉంటే పార్టీ గట్టిగా పనిచేసి పార్టీని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు పదవిలోకి వస్తే రాష్ట్రానికి బాగుంటుందనేది మీరు నమ్ముతుంటే దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇట్లా తిక్క తిక్కగా క్యాడర్ని డిస్టర్బ్ చేసేసి ఊరికే ఏది పెడితే అది మాట్లాడేస్తే యువతలో డిస్టర్బ్ అవుతాడు అనుకోవద్దండి. అన్ని తెగించి నేను వచ్చిన, ఇవన్నీ పడతాయని ఆలోచన చేసుకునే నేను వచ్చిన. నువ్వు ఎన్ని మాట్లాడినా నాలో ఏది కూడా ఊడేది లేదు, తగ్గేది లేదు నాలో. ఈ విషయాన్ని ఒకటి దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా. మరి దీంతో పాటు ఇప్పుడు స్టేట్మెంట్ రాగానే కొంతమంది పేలే రెడీగా ఉంటారు టక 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 పేలడానికి. వాళ్ళకు కూడా చెప్తున్నా, ఏమాత్రం ఫ్యూచర్ బాగుండాలి, 2024 చాలా బాగుండాలని కోరుకుంటున్నారేమో. రేపటి నుంచి మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్. కానీ ఈ హ్యాపీ న్యూ ఇయర్ అట్లే హ్యాపీగా జరగాలనుకుంటే ఫస్ట్ అవి ఆపండి. మీరు స్టేట్మెంట్ సొగిలి స్టేట్మెంట్ ఇచ్చడం ఆపేసి పార్టీ మీద నిజంగా మీకు అభిమానం ఉంటే మీరు బయటకు వచ్చి మీ గ్రామాల్లో గట్టిగా పనిచేయండి. మీకు సమిత స్థానం అనేది ఖచ్చితంగా ఉంటుంది. పార్టీకి ఎవడు పనిచేసినా వాళ్ళ గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు కోసము పార్టీ కోసం పోరాటం చేయండి, వాళ్ళ కోసం కాదు. ఈరోజు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, లక్షల మందిని వేల మందిని నమ్ముకున్న వాళ్ళని టక్కన వదిలేసి 23 రోజుల్లో పోయిన వ్యక్తి రేపొద్దున మేము 20 మంది కోసము, 12 మంది కోసం, 30 మంది కోసము మీకోసం కాన్స్టిట్యున్సీలు అంతా తిప్పికొట్టి 30 మంది కోసం మీకోసం నిలబడతాడా లేదా అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి గమనించుకోవాలి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, నోరు దగ్గర పెట్టుకోండి. మనకున్న నోరు, టైము, కసి, కోపము అన్నీ తెలుగుదేశాన్ని గెలిపించడానికి ప్రయత్నం చేయండి. మీకు కూడా ఆ గౌరవం అనేది నా నుంచి కూడా 100కి 100 రూపాయలు ఉంటుందని చెప్పి మిగతా వాళ్ళకు కూడా అందరికీ నేను తెలియజేస్తున్నా. కాబట్టి నెక్స్ట్ సంవత్సరం అందరికీ బాగుండాలా, ఆయనకి బాగుండాలా. ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిన ఆయన కూడా చాలా బాగుండాలి నెక్స్ట్ సంవత్సరం. నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఆయనతో పాటు ఉన్న వాళ్ళందరికీ బాగుండాలా. 2024లో తెలుగుదేశం జెండా ధర్మవరంలో ఎగరబోతాంది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జెండా ఎగరబోతాంది. ఈరోజు ఎమ్మెల్యే పరిస్థితి కూడా ఎక్కడికి వచ్చిందంటే, ఇక్కడ పోయి పొద్దున్న లేచి కోటలో కూర్చుండే ఎమ్మెల్యే ఈరోజు ఊళ్ళో తిప్పే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి దాన్ని కూడా. ఎందుకంటే ఇవన్నీ పక్కన పెట్టేసి కోటలో కూర్చొని టైంపాస్ చేస్తా అంటే గుడ్ మార్నింగ్ అని చెప్పి పొద్దున్నే గంట 2 గంటల సేపు తిరిగి టైంపాస్ చేస్తాన్న వ్యక్తిని ఈరోజు గ్రామాల్లో తిరిగే పరిస్థితి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఆయన ఏ స్థాయికి దిగజారుతున్నాడంటే, ఈరోజు మనకి ఇందుకూరులో రాజారెడ్డి అనే వ్యక్తిని పోయి బండ్లు పంపించి, బండ్లో పంపించి బెదిరించి నువ్వు పార్టీకి పనిచేయకూడదు, శ్రీరామ్ దగ్గరికి పోకూడదు అని బెదిరించే పరిస్థితికి ఈరోజు చాలా మంది అతని సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని బెదిరియడము, స్టేషన్లకు పిలిపించడము, పోలీసుల ద్వారా బెదిరియడము, ఇంత స్థాయికి దిగజారుతున్నావు. ఒకసారి ఆలోచన చేసుకో. నువ్వు కూడా దిగజారడం మంచిది కాదు. నీకు కూడా నెక్స్ట్ ఇయర్ చాలా బాగుండాలి, కానీ నువ్వు దిగజారడం మంచిది కాదు. ఒక ఎలక్షన్లో తప్ప అన్నింటిలోనూ బాగుంటాయి. ఎందుకంటే మీరు కూడా బాగా ప్రిపేర్డ్గా రిటైర్మెంట్కి ప్రిపేర్ అవుతున్నారు. రిటైర్మెంట్ మంచి గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు నీళ్ళ ముందర, ఆడాడో నీళ్ళ దగ్గర ముదిగుబ్బలో కూడా మంచి భూములు కొనుక్కున్నాడు నీళ్ళ ముందర, డ్యామ్ ముందర. ఈ రకంగా నువ్వు కూడా మంచి రిటైర్మెంట్ ప్రిపేర్ అవుతున్నావు. రిటైర్మెంట్ ప్రిపేర్ కాండి. మీకు 2024 మంచి రిటైర్మెంట్ ఇస్తారు ప్రజలంతా కలిసి. దాన్ని పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి. కాబట్టి దయచేసి ఇవన్నింటినీ పక్కన పెట్టి ఎవరైనా రాజకీయాల గురించో రాజకీయాల్లో ఉండాలనే ఆలోచనలో ఉన్నప్పుడు మేము ప్రజల గురించి ఆలోచన చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాం. మా ఆలోచన ఎంతసేపు ప్రజల మీదే మా దృష్టి అనేది ఉంటుంది. మీ దృష్టి కూడా అటు పెట్టండి, కానీ పక్కన వాళ్ళ మీద దృష్టి పెట్టడం కొంచెం తగ్గిస్తే బాగుంటుందని ఆలోచన చేసుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్, అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.